వైఎస్ఆర్సీపీ నిరసన ర్యాలీ వెన్నుపోటు దినంగా ప్రకటించిన వైఎస్ఆర్సీపీ పార్టీ. పాడేరు అల్లూరి సీతారామరాజు జిల్లా నేడు జిల్లా కేంద్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినంగా ప్రకటించిన తరుణంలో అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంలో పాడేరు ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచి జిల్లా కలెక్టరేట్ వరకు నేడు వెన్నుపోటు దినంగా భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు ఒకటి కూడా అమలు పరచడం లేదని, అలాగే గిరిజన ప్రాంతంలో పేదవాడు పేదవాడిగానే మిగిలిపోతున్నారని, డబ్బున్న వాళ్ళు ఇంకా సంపాదించుకుంటున్నారని, చట్టాలు తుంగలోకి తొక్కుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లాకు సంబంధించిన వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆ లోగో తీయాలి. ఆగాలి, ఆగండి ఆగండి ఆగండి.
అందరికీ నమస్కారం.
రా ప్రేము లోగో ఇచ్చి పెట్టు, ఇలా పెట్టు, ఇటు పెట్టు,
స్టార్ట్ చేయాలా?
అలా పెట్టు, అలా పెట్టు, అలా పెట్టు, అంతే. రైట్.
అందరికీ నమస్కారం. ఈరోజు జూన్ నాలుగు అంటే ఈ కూటమి ప్రభుత్వానికి వాళ్ళు ఇచ్చినటువంటి గతంలో ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను నమ్మి ఈరోజు ప్రజలు తీర్పిచ్చి ఈరోజు సంవత్సరం పూర్తయింది. అంటే గతంలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నూట నలభై మూడు హామీలు ఇచ్చి అబద్ధపు హామీలు ఇచ్చి గద్దెనెక్కారు. అయితే ఈ సంవత్సర కాలంలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏది కూడా నెరవేర్చలేదు. దాన్ని ఉద్దేశించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ప్రతి నియోజకవర్గ కేంద్రాల్లో ఈరోజు ఈ ఏదైతే వెన్నుపోటు దినం ఈ కార్యక్రమం నిరసన కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. అలాగే మా పాడేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ జెడ్పీటీసీలు, అందరూ ఎంపీటీసీలు, అలాగే ఎంపీపీలు, సర్పంచులు, అలాగే మా సీనియర్ నాయకులు, మండల పార్టీ ప్రెసిడెంట్లు, అలాగే అందరూ కార్యకర్తలందరితో కలిసి ఈరోజు ఈరోజు మేము పాడేరు కేంద్రంగా అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారికి ఈరోజు వినతి పత్రం ఇవ్వడానికి ర్యాలీగా రావడం జరిగింది. అయితే ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటే మేము హెచ్చరిస్తున్నాం, మీరు ఏదైతే హామీలు ఇచ్చారో అడ్డగోలుగా హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు, ఖచ్చితంగా అది అమలు చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. అంతే తప్ప మీరు దాడులు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎక్కడున్నారైతే ఎక్కడైతే మా సోషల్ మీడియా కార్యకర్తలు కానీ నాయకులు కానీ వాళ్ళందరి మీద దాడులు, అలాగే మా నాయకుల మీద అబద్ధపు కేసులు పెట్టడానికే మీకు సమయం సరిపోతుంది తప్ప మీకు ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడానికి మీకు తీరిక లేకుండా పోయింది. మీకు ఎవరికైనా సరే, ఏ ప్రభుత్వానికైనా సరే ఒక రెండు మూడు సంవత్సరాలు పడుతుంది వ్యతిరేకత రావడానికి. కానీ మీరు గడిచిన ఆరు నెలలు అంటే మీరు అధికారంలోకి వచ్చి ఆరు నెలల్లోనే పూర్తి మీ మీద ప్రజలందరికీ కూడా తిరుగుబాటు చేసే పరిస్థితులు ఈరోజు ఉంది. కాబట్టి మీరు ఒకటే మీకు చెప్తున్నాం, హెచ్చరిస్తున్నాం, మీకు రానున్న రోజుల్లో ప్రజలందరూ మీకు తరిమి తరిమి కొట్టడానికి మీకు సిద్ధంగా ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మీ కేసులు కానీ అలాగే ఈ దాడులు ఇవన్నీ కూడా ఆపి మీరు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చడానికి మీరు దృష్టి పెట్టాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాం. Thank you.